హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai బాబా వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. సమస్త సాధనలు మానవునియందున్న రాగద్వేషములు అనే మాలిన్యమును నిర్మూలించే నిమిత్తమే. ప్రేమ స్వరూపులారా, భగవంతుణ్ణి అన్వేషణ చేయనక్కర్లేదు. భగవంతుడు ఎప్పటికీ కూడా అక్కడే ఉంటున్నాడు. అతనిని వెతికేది ఎక్కడా? ఎక్కడ చూచినా ఉండే భగవంతుణ్ణి వెతకటం అనవసరం. ఉన్నది ఒక్కడే, కనిపించేది ఒక్కడే, సర్వత్రా ఉన్నది ఒక్కడే. ఈ సాధనలు అన్నీ అతని అన్వేషణ కోసము కాదు. మానవుని యందు చేరిన రాగద్వేషములు అనే మాలిన్యములు నిర్మూలించే నిమిత్తము మన సాధన. ఈ మాలిన్యమును మనము తుడిచివేసుకుంటే తాను తానుగానే నిల్చుంటాడు. తనను పొందటానికి మరి వేరే ప్రయత్నము చేయనక్కర్లేదు. నిప్పును మనము అలక్ష్యము చేశాము. అలక్ష్యము చేసేటప్పటికీ దానిపైన నివురు కప్పుకుంది. నివురు కప్పుకోవటం చేత నిప్పు మనకు కనిపించటం లేదు. నిప్పు కనిపించకపోయినంత మాత్రమున నిప్పు లేదని వాదించగలమా? కాదు కాదు. ఉన్నది నిప్పు. దానిపైన చేరిన నివురును తీసివేస్తే నిప్పు కనిపిస్తుంది. అదే రీతిగానే మన హృదయమునందు ఆత్మ అనే సర్వజ్ఞుడైన భగవంతుడు జ్ఞాన భాస్కరునిగా ఉంటున్నాడు. అతనిని అలక్ష్యము చేయటం చేత అందులో మాయ, ప్రకృతి అనే వాంఛల నివురు కప్పబడింది. ఆ కప్పబడిన నివురును తీసివేస్తే నిప్పు కనిపిస్తుంది. అదే సాక్షాత్కారము. ఈ సాక్షాత్కారము ఎక్కడ నుండో మనం పొందనక్కర్లేదు. మనమే దైవస్వరూపము. ఎవరికి వారు దైవస్వరూపులే. దైవము ప్రత్యేకముగా లేడు. ఈ దేహం అనే దేవాలయము లోపల దైవము ప్రతిష్ఠ అయి కూర్చున్నాడు. కనుక బంగారు, మీ లోపల ఉన్న దైవత్వాన్ని మీరు దర్శించుకొనుటకై తగిన ప్రయత్నం చేయండి. మీరే భగవత్ స్వరూపులు. మీరు ప్రత్యేకమైన వారు కాదు. ఇలాంటి సత్యాన్ని మనము కొంతవరకు గుర్తించాలి. ఓం శ్రీ సాయిరామ్.